Ktv news కి స్వాగతం. వైకాపా నాయకులు, టీడీపీ నాయకులు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం మానుకుని పులివెందుల అభివృద్ధికి తోడ్పాటును అందించాలని పులివెందుల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ధ్రువ కుమార్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా సోమవారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ వైకాపా, టీడీపీ నాయకులు ప్రజల్ని భయభ్రాంతులకు చేసే విధంగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారని, పులివెందుల ప్రాంత ప్రజలు ఫ్యాక్షనిజాన్ని మానేసి ఆనందంగా ఉన్నారన్నారు. అలాంటి పులివెందుల ప్రాంతంలో మళ్లీ ఫ్యాక్షన్ మొదలుపెట్టే విధంగా విమర్శలు ప్రతి విమర్శలు చేయడం చాలా బాధాకరమన్నారు.
రెండు మూడు రోజుల నుంచి అటు టీడీపీ ఇటు వైసీపీ వాళ్ళు సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకుంటున్నారు. అది ఏదానికి సంకేతమో అర్థం కావడంలా. ఈరోజు సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయండి, మేము వద్దండంలా. అభివృద్ధి గురించి చేయండి, వేంపల్లె రోడ్ల గురించి సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయండి, పులివెందుల మెడికల్ కాలేజ్ గురించి సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయండి, పులివెందుల స్టేడియం గురించి సవాళ్ళు చేయండి, సీనియర్ సీనియర్ సీనికాయలకు నష్టపరిహారం చెల్లించండి, గరిష్ట మార్కెట్ను తేవండి, అదేవిధంగా అకాల వర్షానికి కూలిపోయిన అరటి చెట్ల రైతుల గురించి మాట్లాడండి. ఇప్పుడు శ్రావణ మాసాలు జరుగుతున్నాయి, శ్రావణ మాసాల గురించి భక్తుల గురించి మాట్లాడండి. అదేవిధంగా ఉదయం ఏడు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు మందు షాపులు ఓపెన్ చేస్తున్నారు, దాని టైమింగ్ తగ్గించే గురించి మాట్లాడండి. మధ్యాంధ్రప్రదేశ్ అయింది, మత్తాంధ్రప్రదేశ్ అయింది ఇప్పుడు, దాని గురించి మాట్లాడండి. మన అభివృద్ధి గురించి మాట్లాడండి అంటే నేను వాడిని చంపినా, అతను వాడిని చంపాడు అంటే ఇది మీ హీరోయిజమా? మీ హీరోయిజానికి వేరే వేదికలు ఉన్నాయి, వేరే గ్రౌండ్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి. రా పులివెందుల ప్రాంతం సస్యశ్యామలగా ఉండాలనే ఉద్దేశంతో మా దివంగత నేత మాజీ కాంగ్రెస్ పార్టీ సీఎం రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ నాన్నను చంపినప్పటికి కూడా ఫ్యాక్షనిజాన్ని వద్దు, ఇంతటితో రూమ్ మాపోవాలా, మా నాన్నతోనే అంతం కావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫ్యాక్షనిజాన్ని రౌడీజాన్ని వదిలిపెట్టడం జరిగింది. దాన్ని మీరు మళ్ళీ పునరావృతం అవుతుందని కూడా మేము బాధపడుతున్నాం. మేమంతా కూడా మీ అడుగుజాడలలో నడవాలనే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. మీరు మా మాలాంటి యువకులకు మాలాంటి యువకులు ముందుకు పోవాలంటే ఏం సజెషన్లు ఇచ్చారు? ఫ్యాక్షన్ చేయమంటారా, రౌడీజం చేయమంటారా? అభివృద్ధి కోసం దోహదపడండి అయ్యా, అభివృద్ధి కోసం దోహదపడండి. ఇప్పుడు శ్రావణ మాస శ్రావణ మాసాలు స్టార్ట్ అయినాయి. గెండిలో ఎప్పుడు లేని విధంగా మద్యశాపం తెరిచి మద్యం షాపు తెరిచారు. అక్కడ గండి క్షేత్రాలంటే దాదాపు పది కిలోమీటర్లు పదహైదు కిలోమీటర్లు భక్తులంతా ప్రాంతాల్లో పనుకునే వాళ్ళు. ఇప్పుడు గెండికి ఎవరైనా ఆడలు పోవాలనుకున్నా కూడా అద్దాల మరి క్రాస్ కాంచి ఆడ మందుబాబులు ఉంటారేమోనే భయంతో ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో బ్రా బ్రాందీ షాపులు ఊరికి అవతలు ఉండేటివి, ఈ ప్రభుత్వంలో ఊరికి మధ్యలో తెచ్చిపెట్టిండ్రు. ఎవరన్నా ఆడోళ్ళు షాపింగ్ పోవాలన్నా ఇంకోటి పోవాలన్నా చాలా అద్మానంగా అయిపోయినాయి. ఏదో సూపర్ మార్కెట్ కదా తెరిచినట్టు తెచ్చి పారేసిండ్రు. అప్పుడెప్పుడో ఏంటంటే Apollo twenty four hours medicine shops అని, ఈడ ఇప్పుడు వింటున్న చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ మెడిసిన్ వేరు. మందు మద్యం షాపులు అయినాయి, మద్దు షాపు మద్యం షాపు అయింది ఇరవై నాలుగు గంటలు. ఏందయ్యా ఇది? పులివెందుల ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేందుకు మాట్లాడండి. మీతో మేము నడిచేదానికి సంసిద్ధంగా ఉన్నాం. మీలాంటి వ్యక్తుల వల్ల మొత్తం సెకండ్ కేటగిరీ వాళ్ళు నష్టపోతున్నారు. మీరు మీరేమో ఒకటే, మీరు మీరంతా ఒకటే. సెకండ్ కేటగిరీ లీడర్లు భవిష్యత్తులో పోతున్నాయి. కొన్ని వేల కుటుంబాలు కనుమరుగైపోయినాయి ఇప్పటికీ పులివెందుల కాన్స్టిట్యున్సీలో. ఏం చేస్తున్నాం మనం? ఇప్పటికైనా ప్రజలు గ్రహించి నిజమైన నాయకులను గుర్తించి వాళ్ళను వచ్చే ఎన్నికల్లోనన్నా నిజమైన నాయకునిగా గుర్తించి వాళ్ళకు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.